డిసెంబర్ 4వ తేదీన మనకు అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అని చెప్పొచ్చు. ఈ పౌర్ణమి ఏంటంటే కనుక 100 సంవత్సరాల తర్వాత వస్తున్న పౌర్ణమి అనమాట. అది కూడా మనకేంటంటే లక్ష్మీ వారంతో కలిసి రావటం ఇంకా విశేషమండి. అందుకే కలబంద మొక్కతో ఏంటంటే కనుక ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. అలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలానే మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అలానే వచ్చేసి ఏంటంటే చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే గనక మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది, ఇంటి పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. కలబంద మొక్కకు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే గనక మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఏంటంటే గనక పౌర్ణమి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి. పౌర్ణమిని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. పౌర్ణమి రోజు చేసుకునే పరిహారాలు కూడా ఏంటంటే గనక లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి. పౌర్ణమిని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది కాబట్టి ఆ రోజు ఏంటంటే గనక భూమిపైనే లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఆ రోజు ఏంటంటే గనక మనం ఎలాంటి పరిహారం చేసినా సరేనండి మనకేంటంటే గనక తప్పక ఫలితం వస్తుంది. ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే గనక ముఖ్యంగా చెప్పాలంటేనండి, మనం కొన్ని నియమాలను పాటించుకున్నామనుకోండి ఆ రోజంతా కూడా మనకు మంచి జరుగుతుంది. ఆ రోజునే కాదు, మనకి ఇంకా మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. నియమాలను ఆచరించకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదనమాట. అందుకే మీరేంటంటే గనక ఈ 100 సంవత్సరాలకు ఏర్పడుతున్న ఈ పౌర్ణమి రోజు ఏంటంటే తప్పకుండా అండి ఈ కలబంద మొక్క పరిహారం చేస్తే చాలు, మీ సుడి తిరిగినట్టే, ఇక మీ జీవితం మారిపోయినట్టే, మీకేంటంటే కనుక ఐశ్వర్యం కలిగినట్టే అని చెప్పొచ్చు. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి నివసిస్తూ ఉంటారు. కలబంద మొక్క అదృష్ట మొక్కగా భావిస్తారు, అంటే లక్కు మొక్కగా పరిగణించబడుతుందన్నమాట. ఎందుకంటే అది అదృష్టాన్ని నిజంగానే తెచ్చిపెడుతుందన్నమాట. దురదృష్టాన్ని తొలగించటం, అదృష్టాన్ని ఇవ్వటం, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనని బయటపడేయటం, నరదిష్టి నుంచి, చెడు దిష్టి నుంచి ఇలా ఏంటంటే కనుక కలబంద మొక్క మనని చక్కగా కాపాడుతూ ఉంటుందన్నమాట. అందుకే కలబంద మొక్కకు శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అసలు కలబంద మొక్కతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం ఇక్కడ గమనించుకుంటే పౌర్ణమి రోజు మనము సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలండి. అలా లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది కాబట్టి మనకు లక్ష్మీవారం కూడా ఉంది. కావున మీరేంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ముఖ్యంగా ఈరోజు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలు చెయ్యండి. స్నానం చేసే నీటిలో ప్రత్యేకించి మీరేంటంటే కనుక పసుపుని కలుపుకొని స్నానం చెయ్యండి. అలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిలో లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని మన దగ్గర ఉండే అంటే పుష్పాలతో అమ్మవారిని అలంకరించాలి. లక్ష్మీదేవికి తామర పుష్పాలు, గులాబీ పుష్పాలు, అలానే కాకుండా మందార పువ్వులు ఎరుపు రంగులో ఉండేటివంటే చాలా ఇష్టం. ప్రత్యేకించి పౌర్ణమి రోజు తామర పుష్పాలను సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది, ఆ తల్లి తొందరగా ప్రసన్నమవుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఇలా తామర పుష్పాలు కానీ గులాబీ పూలతో కానీ నిండుగా అలంకరించండి. అలా అలంకరించి 21 యాలకులను తీసుకుని పసుపు రంగు తాడు తీసుకుని దానికి 21 యాలకులు గుచ్చి ఆ మాలను కూడా లక్ష్మీదేవికి సమర్పించండి. అలానే ఏంటంటే కనుక ఈరోజు ఆవునెత్తితో దీపం పెట్టండి. ఒకవేళ కుదరకపోతే డైలీ ఎలా దీపం పెడతారో అలా పెట్టండి. పాలతో చేసిన పాయసం ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా చేసుకున్న తర్వాత మీరండి అమ్మవారిని దీప ధూప నైవేద్యాలతో పూజించాలి. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మనకేంటంటే కనుక సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం అనేది లభిస్తుంది, చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక పౌర్ణమి రోజు అసలు ఎలాంటి పూజలు ఇంట్లో చెయ్యరండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి మనకు లక్ష్మీవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఆ తల్లి ఎంతో ఇష్టపడే పౌర్ణమి అనమాట. ఆ రోజు ఏంటంటే కనుక ఈ విధంగా ఇంట్లో చిన్న చిన్న నియమాలను పాటించుకుంటే మంచిది. ఇంట్లో 2 పూటల దీపం పెట్టడం, తులసి కోటను పూజించినా మంచిది. అలానే కాకుండా ఇప్పటి వరకు మీ ఇంట్లో కలబంద మొక్క లేదంటే ఈ రోజు తెచ్చుకోండి ఇంటికి. ఈ రోజు కలబంద మొక్కని తెచ్చి ఇంట్లో పెడితే ఏంటంటే కనుక మనకు ముగ్గురమ్మల అనుగ్రహం కలుగుతుంది. ముగ్గురమ్మలు కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తారు, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తారనమాట. అలానే మన ఇంటి పైన ధనవర్షాన్ని కురిపిస్తాడు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షించడానికి కూడా ఈ కలబంద మొక్క ఒక రకంగా మనకు ఉపయోగపడుతుందండి. అందుకే కలబంద మొక్కను ఏంటంటే ఖచ్చితంగా ఇంటికి తెచ్చి ఇంట్లో నాటుకోండి. చిన్న కుండీలోనైనా సరే తెచ్చి పెట్టుకోండి. అలా పెట్టేసుకుంటే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక ముఖ్యంగా స్త్రీలు తలను వీరబోసుకోవటం కానీ, గోర్లు కత్తిరించటం కానీ, జుట్టు కత్తిరించటం కానీ, తలకు నూనె రాయటం కానీ, అలానే నూనెని కొనటం కానీ ఇలాంటివి అయితే చెయ్యకండి. ఇవేంటంటే మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. నల్లటి వస్త్రాలను ధరించకండి. అలాగే వచ్చేసి ఏంటంటే కొంచెం పౌర్ణమి రోజండి కుక్కలకు ఆహారం పెట్టండి. అలానే కాకుండా పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించండి.
ఇంట్లో
అంటే ఇవన్నీ కూడా చేయకూడదండి. ఈ తలకు నూనె రాయటం ఏంటంటే కనుక అరిష్టంగా భావిస్తారు కాబట్టి పౌర్ణమి అమావాస్య తిథుల్లో తలకు నూనె రాయకూడదు. అలానే నూనెని కొనకూడదనమాట. నూనె కొనడం వల్ల ఇబ్బందులు తలెత్తుతాయి కాబట్టి నూనె కొనకూడదు. మంచి నూనె కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, ఏదైనా కావచ్చు, కొనకూడదు. ఇంట్లో తప్పనిసరిగా 2 పూటల దీపం పెట్టండి. సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో దీపం వెలిగించుకుంటే మంచిదనమాట. కొంతమందికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఈ పౌర్ణమి రోజు సాయంత్రం పెట్టే దీపంలో ఒక యాలక్కాయని వేస్తే చాలా మంచిది. మనం యాలకులు అమ్మవారికి సమర్పిస్తాం కదా, అలా సమర్పించిన తర్వాత ఆ యాలకుల మాలని తీసుకుని బీరువాలో దాచుకున్న డబ్బు వస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న నియమాలను పాటించుకోండి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆ తర్వాత కలబంద మొక్కతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. కలబంద మొక్క ఏంటంటే కనుక మనం చెప్పాం కదండి, చాలా చాలా శక్తివంతమైన మొక్క. కలబంద మొక్కతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే కలబంద మొక్క మన ఇంట్లో ఉందనుకోండి, మనం ఏంటంటే కనుక వేర్లతో సహా కలబంద మొక్కని పీకి ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే వేర్లతో సహా పీక్కోండి, అంటే వేర్లతో సహా తీసుకోవాలన్నమాట కలబంద మొక్కని. పరిహార పరంగా ఏంటంటే కనుక కలబంద మొక్కని ఇలా వేర్లతో సహా తీసుకున్న తర్వాత దాన్ని కొంచెం శుభ్రం చేయాలండి. ఎందుకంటే మొక్కలు కాబట్టి ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుందండి. దానిపైన ఏంటంటే కనుక కొంచెం పసుపు నీళ్లు చల్లటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కలబందకు మొత్తం కూడా అంటే మనం మొక్కను తీసుకుంటాం కదా, ఆ మొక్క మీరేంటంటే కనుక మరీ అంత పెద్దది తీసుకోకండి, అలానే ఏంటంటే కనుక మరీ అంత చిన్నగా తీసుకోకండి, మధ్య రకంగా ఉండే కలబంద మొక్కని తీసుకోండి. అలా ఏంటంటే కనుక తీసుకున్న తర్వాత ఆ కలబంద మొక్కని మనం తీసుకునేటప్పుడు ఏంటంటే కనుక అమ్మ మాకు మంచి జరిగేలాగా చూడు తల్లి, మాకు మంచి జరగాలనేసి సంకల్పం చెప్పుకొని ఆ కలబంద మొక్కని ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దానికి మొత్తం ఏంటంటే కనుక మంచిగా పసుపు రాసేయండి. ముందుగా పసుపు నీళ్ళు చల్లితే అక్కడ ఉండే నెగిటివిటీ మొత్తం పోతుంది. ఆ తర్వాత పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ కలబంద మొక్కనండి మీరు సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి, మీ ఇంటి గుమ్మానికి ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు తాడు తీసుకుని తలకిందులుగా వేలాడదీయండి. వేర్లు పైకుండాలి, ఆ మొక్క భాగం కింద మొత్తం కూడా కిందికి ఉండేలాగా చూసుకొని ఇలా ఏంటంటే కనుక తలకిందులుగా కలబంద మొక్కని వేలాడదీయండి. అది కూడా ఎర్రటి దారము, ఎర్ర దారముతో ఏంటంటే కనుక కలబంద మొక్కని ఇలా వేలాడదీయటం వల్ల మంచి జరుగుతుంది. ఎప్పుడైతే మన ఇంటి గుమ్మానికి కలబంద మొక్కని కడతామో అప్పటి నుంచి మన ఇంటికి మంచి ఘడియలు ప్రారంభమవుతాయి. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఇల్లు మనకు అనుకూలించటం, ఇంట్లో మనశ్శాంతి కలగటం, ఇంట్లో అంటే దైవానుగ్రహం అనేది పెరగటం, ఇంట్లో అభివృద్ధి అనేది ఉండటం, ఇదంతా కూడా మన ఇంటికి ఏంటంటే కనుక శుభసూచికంగా భావించబడుతుందన్నమాట. ఇక మన ఇంట్లో ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా ఈ అనర్థాలు జరగటం కానీ, ఇబ్బందులు రావటం కానీ, అనారోగ్య సమస్యలు రావటం, ఇలా మనం చెప్పుకుంటూ పోతే మన ఇంటి పరంగా మనకి ఎన్నో ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా అండి మనం బయటపడటానికి కలబంద మొక్క అనేది చాలా చక్కగా పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. అందుకే ఈ కలబంద మొక్క పరిహారం అనేది తప్పక ఆచరించేసి ఫలితం పొందండి. కలబంద మొక్క ఇంటి గుమ్మానికి కడితే అదేంటంటే కనుక చెడుని అంటే మనకు సూచిస్తుంది, మంచిని కూడా సూచిస్తుంది. కలబంద మొక్క ఏంటంటే కనుకనండి ఇంట్లో ఏదైనా సరే మనకు తెలియకుండా ప్రతికూల శక్తులు ఉన్నాయి, మన ఇంటిపైన ఎక్కువగా ప్రయోగాలు జరిగినాయి అనుకోండి, కలబంద మొక్క మనం కడతాం కదా, కట్టిన తర్వాత కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, 9 కానీ 11 కానీ 21 రోజులకు కానీ కలబంద మొక్క మొత్తం ఎండిపోతుందండి. అంటే నార్మల్గా కలబంద మొక్క ఎండిపోదు కదండి అని మీరు అనుకుంటారు, కాదండి, ఇది కడితే మీ ఇంటి గుమ్మానికి ఆ కలబంద మొక్క మొత్తం ఎండిపోతుందన్నమాట. ఎక్కడికక్కడ ఏంటంటే కనుక నెగిటివిటీని తీసేసుకుని ఎండిపోతుంది. అలా జరిగితే అరిష్టం ఏం కాదు, మంచిదే. కాకపోతే ఏంటంటే కనుక ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీ ఇంటిపైన ఎంత చెడుంది, మీ ఇంటిపై ఎన్ని ప్రయోగాలు జరిగాయి, మీ ఇంటి వల్ల మీకు ఎంత అంటే ఎఫెక్ట్ అనేది కలుగుతుంది అనేది ఆ కలబంద మొక్కలోనే తెలిసిపోతుంది. ఒకసారి మనం గమనించుకుంటే ఏంటంటే కనుక కలబంద మొక్క ఒక్కొక్కసారి మొత్తం ఏమెండిపోదండి. కొంచెం చూసుకుంటే అక్కడ ఏంటంటే కనుక అంటే కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి కదా భాగాలు కలబంద మొక్కలో, అలా ఏంటంటే ఆ చిన్న చిన్న భాగాలు కూడా ఎండిపోవడం అనేది జరుగుతుందన్నమాట. లేదంటే వేర్లన్నీ కూడా ఏంటంటే కనుక దగ్గరకు అయిపోయి ఎండిపోయి కట్టెలాగా ఇలా రాలిపోతూ ఉంటాయన్నమాట. అలా అయినా సరేనండి మన ఇంటికి చెడుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అందుకే అలా జరిగినప్పుడు ఒకవేళ దాన్ని తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో పడేసి మళ్ళీ తిథివార నక్షత్రం ఉన్నప్పుడు ఏంటంటే కనుక కలబంద మొక్కని కట్టండి. కలబంద మొక్క మన గుమ్మానికి కడతాం కదా, మన ఇంట్లోకి మనం ఏంటంటే కనుక ప్రవేశిస్తాం కదా, అప్పుడు ఒకవేళ మనతో పాటు ఏదైనా చెడు వస్తే అది రానివ్వదండి. నిజం చెప్పాలంటే కనుక మనం మాత్రమే మన ఇంట్లోకి వెళ్తాం, మనతో పాటు వచ్చే చెడు మన ఇంట్లోకి వెళ్ళదు. సామాన్యంగా చెప్పాలంటే కనుక నెగిటివిటీని దూరం చేయటానికి, ఇంట్లోకి ప్రవేశించకుండా చేయటానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి, ఇంటికి చక్కటి అభివృద్ధి ఉండటానికి ఈ కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి కలబంద మొక్కను ఏంటంటే కనుక ఇలా తలకిందులుగా వేలాడదీయండి, అప్పుడప్పుడు ధూపం వేస్తూ ఉండండి. అలానే కాకుండా కట్టిన తర్వాత కూడా ఒకసారి సంకల్పం చెప్పుకొని మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలని సంకల్పం చెప్పుకోండి. ఇలా కూడా ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. ఆ తర్వాత కలబంద మొక్కను తెచ్చి పెట్టుకుంటే మీకు ఐశ్వర్యం అండి. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, పురాణ గ్రంథాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. కలబంద మొక్క నిటారుగా పెరుగుతుందనుకోండి, మీ ఇంట్లో ఏంటంటే కనుక ఐశ్వర్యం వెల్లువిరుస్తుందని అర్థం. కలబంద మొక్క కుడివైపుకు వాలి పెరిగితే లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంట్లో అడుగు పెడుతుందని అర్థం. ఎడమవైపుకు వాలి పెరిగితే సంపాదన పెరగబోతుందని అర్థం. కలబంద మొక్క గుబురుగా పెరిగితే ఏంటంటే కనుక ధనం రాబోతుందని అర్థం అనమాట. ఇలా ఏంటంటే కనుక కలబంద మొక్క మనకు సిమ్టమ్స్ని ఇస్తూ ఉంటుందన్నమాట. కలబంద మొక్క పెరిగే విధానాన్ని బట్టి కూడా ఏంటంటే కనుక అంచనా వేయొచ్చు. మన సంపాదన, మనకుండే దైవానుగ్రహం ఇదంతా కూడా మనం ఏంటంటే కనుక అంచనా వేసుకోవచ్చు. కాబట్టి కలబంద మొక్కతో ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న పరిహారాలండి. ఇవి చేయటం వల్ల మనకే మంచి జరుగుతుంది. వీటి వల్ల మనకి ఏమి ఇబ్బందులు అయితే ఉండవు. వృక్షం కదండి, మొక్క కదండి, చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. చాలా శక్తివంతమైనదనమాట. తిథి వార నక్షత్రాల్లో చేసుకుంటే ఏమవుతుందంటే కనుక మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక ఈ జీలకర్ర పరిహారం అనేది చేసుకోండి. పౌర్ణమి రోజు ముఖ్యంగా గమనించుకోండి. ఈ పౌర్ణమి రోజు ఏంటంటే కనుక ఈ జీలకర్ర పరిహారము చేస్తే జరగని పని ఖచ్చితంగా చిటికలో జరిగిపోతుంది. అలా ఏంటంటే కనుక మీరు ఏదైనా సరేనండి, మనకేంటంటే కనుక ఏదైనా పని అనుకుంటే జరగదండి, మనం చాలా ఇబ్బంది పడిపోతామన్నమాట. ఎందుకు అండి మా దరిద్రం ఏందో మా తలరాత ఏందో మాకు అర్థం కాదు, కానీ మేము ఏదైనా పని అనుకుంటే జరగదండి, అసలు ఎందుకు జరగదో అర్థం కాదు. ఏదైనా అనుకుంటే అది పెండింగ్లో పడిపోతుంది, సంవత్సరాల తరబడి అది అలాగే ఉండిపోతుందండి. ఏ పని అనుకున్నా కానీ ఇలాగే మాకేంటంటే కనుక డిలే అయిపోతుందని అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒకటే ఒక స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర కూడా సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. జీలకర్ర కూడా ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, నెగిటివిటీని దూరం చేస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరిగేలాగా చెయ్యటానికి జీలకర్ర మనకు పనిచేస్తుంది. జీలకర్రనా అని మీరు అనుకోవచ్చు, మీరు షాక్ అవ్వచ్చు, కాకపోతే నిజంగానే జీలకర్ర మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇది మనకేంటంటే కనుక పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారము. పౌర్ణమి రోజున ఎవరైతే ఒక స్పూన్ జీలకర్ర ఒక తెల్లని కాగితం మీద పోసేసి చక్కగా ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక వాళ్ళు అనుకున్నట్టుగా వారి లైఫ్ ఉండటానికి, వారు అనుకున్నట్టుగా వాళ్ళ పనులు అదే సమయానికి జరిగి తీరటానికి ఇది చక్కగా పనిచేస్తుందని చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే జీలకర్రను తీసుకోండి. జీలకర్ర కొన్ని గ్రహాలకు కూడా అంకితం చేయబడుతుంది. అలానే ఏంటంటే కనుక పనిని పెండింగ్లో పడకుండా, పని ఏంటంటే కనుక ముందుకు వెళ్ళేలాగా, పని పరంగా ఏంటంటే కనుక చక్కగా మనకు కలిసి వచ్చేలాగా, ఆ పని ఏంటంటే ఫెయిల్ అవ్వకుండా మనకేంటంటే లాభాన్ని తెచ్చిపెట్టేలాగా, ఆ పని వల్ల మనకేంటంటే చెడు జరగకుండా చేయడానికి జీలకర్ర పనిచేస్తుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి రోజు మీరు 5 దాటిన తర్వాత ఈ పరిహారం చేయండి. అంతకు ముందు చేయకూడదంటే చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. కాకపోతే 12 నుంచి మొదలుకొని 2 గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ మధ్యలో చెయ్యకూడదు. చేస్తే 12 లోపు చేయండి, లేకపోతే 2 దాటిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే చెయ్యండి. అలా ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక పనులన్నీ కూడా ఒకవేళ జరగట్లేదు, ఈ పనులు జరగాలి, ఈ పనులు జరగాలని మాకు చాలా వరకు కూడా ఉందండి, కానీ పనులు జరగట్లేదని బాధపడే వారికైతే ఆ పనులు జరిగిపోతాయి. మీ పర్సనల్గా ఉండే పనులు కూడా జరగటానికి జీలకర్ర అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. అందుకే ఏంటంటే కనుక మీ పనులు జరగాలంటే కనుక జీలకర్ర పరిహారం అయితే తప్పక ఆచరించాలన్నమాట. ఏమీ లేదండి, తెల్లని కాగితం, గీతలు రాతలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే అది పరిహారానికి పనిచేయదు. ఇక్కడైతే మనకు ఏంటంటే కనుక పురాణ గ్రంథంలో ఈ విధంగానే చెప్పబడుతుంది. ఒక తెల్లని కాగితం తీసుకుని దాంట్లో ఒక స్పూన్ అంత, చిన్న టీ స్పూన్ అంత జీలకర్రను వేయండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక మీ పని ఏదైతే ఉంటుందో ఆ పని గురించి చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే దాన్ని పొట్లం కట్టండి. అలా కట్టిన తర్వాత తల చుట్టూ 21 సార్లు తిప్పండి. కావాలంటే అందులో మనం కర్పూర బిళ్ళలు కూడా వేసుకోవచ్చండి. ఒక 2-3 కర్పూర బిళ్ళలు వేయొచ్చు, పొట్లం కట్టొచ్చు, తల చుట్టూదా 21 సార్లు తిప్పొచ్చు. తిప్పేటప్పుడు మన పని ఏదైతే జరగాలని మనం అనుకున్నామో, ఏదైతే మనము అంటే జరగాలని మనం ఇలా అనుకుంటున్నాం కదా, ఆ పని గురించి మనం చక్కగా చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దాన్ని ఇంటి బయట, అంటే ఇప్పుడు మన ఇల్లు ఉంది కదా, మనకు వాకిలు ఉంటుంది, మనకేంటంటే కనుక బాల్కనీస్ ఉంటాయి. మనం ఇంట్లో కాకుండా అండి, ఇప్పుడు మన ఇంట్లో మనం ఇలాంటివి చేయలేం కదా, ఇంటి బయట అయితే చక్కగా ఉంటుంది కాబట్టి ఇంటి బయటికి రండి. ఇంటి బయటకు వచ్చేసి ఏంటంటే కనుక అక్కడికక్కడ వెలిగించండి. అది వెలుగుతున్నప్పుడు కూడా మాకు ఈ పని జరగాలి, మాకు ఈ పని జరగకుండా అంటే పెండింగ్లో పడిపోయింది, ఈ పని జరగాలన్నట్టుగానే మనం చెప్పుకోవాలి. అంతేకాని మాకు ఈ పని జరుగుతుందో లేదో ఇలా ఆలోచించకండి, చెడుగా ఆలోచించకండి, మంచిగా ఆలోచించండి, జరుగుతుందని ఆలోచించండి, ఖచ్చితంగా జరుగుతుంది. అలానే కాకుండా ఖచ్చితంగా మీకు ఏంటంటే కనుక మంచి ఫలితం వస్తుందన్నమాట. మీరే షాక్ అవుతారండి, మీరే ఆశ్చర్యపోతారన్నమాట. జీలకర్ర కూడా ఇంత పని చేస్తుందా, జీలకర్రతో కూడా మాకు ఇన్ని ఫలితాలు వస్తాయా అని మీరేంటంటే షాక్ అవుతారని చెప్పొచ్చు. జీలకర్ర చాలా చాలా పవిత్రమైనదండి. జీలకర్ర కేవలం మనం ఏంటంటే కనుక వంటల్లోనే ఉపయోగించుకుంటామని చాలామందికి తెలుసు, కొంతమందికి తెలుసండి పరిహారాలు చేస్తారని. కాబట్టి ఏంటంటే కనుక మీరు కూడా ఈ విధంగా ఏంటంటే జీలకర్ర పరిహారం అనేది చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా ఈ జీలకర్ర పరిహారం ఈ పౌర్ణమి రోజు చేస్తే బాగా కలిసి వస్తుందండి, ఇబ్బంది అనేది ఉండదనమాట. పనులు ఏవైనా సరే అనుకుంటే జరగవు అని మీరు బాధపడుతున్నట్టయితే ఒకసారి ఈ పౌర్ణమి రోజు చేయండి. ఏ పని అయితే మీకు ఇంపార్టెంటో, ఏ పని అయితే మీరు జరగాలనుకుంటున్నారో ఆ పని చేసేసి చక్కగా ఫలితం పొందండి. అంటే ఈ రోజు చేయండి, రేపు ఫలితం వస్తుందని కాదు, కొంచెం సమయం పడుతుంది. అలానే నెలల కొద్దీ ఏం కాదండి, వారం తిరిగే లోపే ఏంటంటే కనుక మీ పని పూర్తయిపోతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక పని జరగనప్పుడు కూడా కొంచెం అంత జీలకర్ర ఏంటంటే ఒక తెల్లని కాగితంలో పోసేసి తల చుట్టూ 11 సార్లు తిప్పండి. ఎందుకు అలా తిప్పాలంటే కనుక పౌర్ణమి కాబట్టి 21 సార్లు తిప్పితే మనకేంటంటే కనుక తొందరగా ఫలితం వస్తుంది. నార్మల్ రోజుల్లో ఏంటంటే కనుక 11 కానీ 21 సార్లు కానీ తిప్పి దాన్ని కాలిస్తే మనకేంటంటే కొంచెం సమయం తీసుకుంటుంది, కానీ ఫలితం అయితే వస్తుంది. అదంతా కూడా కాలిన తర్వాత ఆ బూడిదను ఎత్తి ఏంటంటే కనుక బయట పోసేయండి, లేదంటే డ్రైనేజీలో పోసేయండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట అండి.